Blackhole YouTube channel ప్రేక్షకులందరికీ సుస్వాగతం. ఈరోజు మహాశివరాత్రి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సందర్భంగా మన ఆత్మకూరు తిరణాల తిప్ప కాశీనాయన ఆశ్రమం దగ్గర అద్భుతమైనటువంటి శివరాత్రి మహోత్సవం జరుగుతూ ఉంది. అందులో ప్రత్యేకంగా ఆ భక్తులని ఆకర్షించడం కోసం బ్రహ్మకుమారి సమాజం వాళ్ళు తయారు చేసిన పదిహేడు వేల రుద్రాక్షలతో తయారు చేసిన శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అందరూ ఆశ్చర్యంగా దాన్ని చూస్తూ భక్తి పారవస్యంతో మునిగిపోతున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే, శివుడికి బాగా ఇష్టమైన రుద్రాక్షలతోనే ఈ శివలింగాన్ని తయారు చేయడం చాలా గొప్ప విశేషము. రుద్రాక్షలతో తయారు చేయబడిన ఈ శివలింగాన్ని అందరూ దర్శిస్తూ పూజలు చేస్తూ ఉన్నారు.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు ఈ సంవత్సరం విశేషంగా కాశీనాయన ఆశ్రమం దగ్గర రుద్రాక్షమాల అంటే రుద్రాక్ష శివలింగాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. టోటల్ రుద్రాక్షలు పదిహేడు వేల రుద్రాక్షల్ని ఇక్కడ మనం అమర్చడం జరిగింది. రుద్రాక్ష శివునికి అతి ప్రియమైనటువంటిది. పరమాత్మ శివుడు ఈ సృష్టిలో అజ్ఞాన అంధకారం తొలగించి జ్ఞాన ప్రకాశాన్ని ఇచ్చేందుకే ఈ భూమిపై అవతరించారు. దీనికి ప్రతీకగా మనం శివరాత్రిని జరుపుతున్నాం. ఎందుకంటే శివుడు జ్ఞానేశ్వరుడు, సర్వాత్మలకి సత్యగీత జ్ఞానాన్ని ఇక్కడ తెలియచేస్తున్నారు.
పదిహేడు వేల రుద్రాక్షలతో తయారు చేయబడిన ఈ రుద్రాక్ష శివలింగాన్ని చూసి కాశీనాయన ఆశీర్ ఆశీర్వాదాలు అందుకొని అందరూ ఆనందించవలసిందిగా కోరుతున్నాను. మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను.